హలో అండి, నమస్తే. నా పేరు రూప. నేను miniature క్లాస్లో జాయిన్ అయ్యి ఇవన్నీ చేశాను. సో మా టీచర్ పేరు అపర్ణ గారు. అండ్ FreeGurukul సంస్థ వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఎందుకంటే మాకు చిన్న అమౌంట్ మనం ఫీజుగా ఏం పే చేస్తామో దాంతో చక్కగా ఇన్ని వెరైటీస్గా మనం నేర్చుకోవడానికి మనకు ఆపర్చునిటీ ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. మా టీచరు ఫస్ట్ మనకు ప్లేట్స్ ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పారు. ఆ ప్లేట్స్ మీద ఆకులు, ఇక్కడ చూడండి ఆకులు, అవి వేరే విధంగా చెప్పించారు. సో ఫస్ట్ మనం బేసిక్ ప్లేట్స్ మరి కప్స్ చేసుకున్నాము. ఎందుకంటే ప్లేట్లోకి చిన్న చిన్న కప్స్ కావాలి కాబట్టి చట్నీ, సాంబారు, లేకపోతే తాలింపులు అలా పెట్టుకోవడానికి. అదే క్లేతో మాకు ఫింగర్ రింగ్ ఇలా చిన్న క్రాఫ్ట్ వర్క్ అనమాట. దీన్ని కీచైన్ లాగా కూడా మార్చుకోవచ్చు. సో ఒక bird, apple, pencil, ear rings, మరి క్లిప్కి మనము డిజైన్ ఎలా చేసుకోవచ్చు అనేసి, మరి ఇదొక చిన్న బ్రేస్లెట్. సో ఇలా వాళ్ళు క్లాస్లో నేర్పించింది కాక మాకు కొంచెం అసైన్మెంట్స్ కూడా ఇచ్చేవాళ్ళు. సో ఆ అసైన్మెంట్స్లో మేము ఇవన్నీ చేసామన్నమాట. సో క్లాస్లో మాకు పెద్ద ఇడ్లీలు చూపించారు, అసైన్మెంట్లో మాకు చిన్న ఇడ్లీలు హోమ్ అసైన్మెంట్ అనమాట. సో ఇలా చేసాము. తర్వాత దోశలు, 3 రకాల దోశలు, చపాతీ, పానీపూరి. నేను ఇంకా ఫిల్లింగ్స్ అయితే కంప్లీట్ చేయలేదు, చేస్తాను. అండ్ ఇది పరోటా, ఉద్దివడ, పావు బజ్జీ, మరి తాంబూలం ప్లేట్లో ఇంకా ఇన్కంప్లీట్ ఉంది, టెంకాయ చేయాలి, నేను ఇంకా చేయలేదు. సో అది కూడా చేసి పెడతాను నేను. మరి ఒక birthday cake, pizza, French fries, మరి దానికి తగినట్టుగా సాస్, మరి వడాపావ్, సమోసా, పూరి, పొంగిన పూరి, ఫ్లాట్గా ఉన్న పూరి, పరోటా, మరి నూడిల్స్, కప్ నూడిల్స్. దీన్ని ఫింగర్ రింగ్గా మార్చుకోమని చెప్పారు, అవి కూడా చేయాలి. అండ్ ఇది వచ్చేసి మా చిన్న పాప కోసం చిన్న నూడిల్స్ కప్ చేశాను. పచ్చిమిర్చి, ఇది వచ్చేసి పానీపూరిలో మనకి బేసిక్ బుట్ట ఇస్తారు కదా, అది చూపించారనమాట. మరి ఇవి వచ్చేసి విందు భోజనానికి పెట్టే ఆకు, దీనిపైన ఇంకా డెకరేషన్స్ అయితే చేయాలి, ఇంకా చేయలేదు నేను. సో ఈ క్లే ఇదొకటి వేరే క్లే, ఇవన్నీ వేరే క్లే, అంటే ఇవన్నీ హోమ్ మేడ్ క్లేతో మాకు చూపించారనమాట. ఎలా క్లే ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, దానికి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి, ఎంతెంత క్వాంటిటీ, ఎంతెంత మెజర్మెంట్స్లో తీసుకొని మనం చేయాలి అనేది చూపించారు. టీచర్ అయితే చాలా బాగా మాకు నేర్పించారు, మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఎనీ టైం వాళ్ళకి కాల్ చేసి మేము ఏదే డౌట్ ఉన్నా అడిగినా క్లియర్గా క్లారిఫై చేస్తారు. మరి గ్రూప్లో కూడా మెసేజ్ పెట్టి మేడం నాకు ఇది రావడం లేదు, ఇది ఎలా చేయాలి అంటే మాకు గైడ్ చేస్తారు ఎలా చేసుకోవాలి అది అనేసి. సో ఇవన్నీ మేము miniature క్లాస్లో నేర్చుకున్న ఐటమ్స్.
నా సైడ్ నుంచి ఇంకా కొంచెం పెండింగ్ ఉంది వర్క్, నేను అది కంప్లీట్ చేస్తాను. దీంట్లో మాకు ఐడియాస్ కూడా చెప్పారనమాట. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, తర్వాత స్వీట్స్ అవన్నీ మీరు కూడా ట్రై చేయండి. మీ ఓన్ క్రియేషన్స్తో మీరు ఎలా చేసుకోవాలి అనేది మీరు చేయండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్ వస్తే నాకు కాల్ చేయండి, లేకపోతే నన్ను అడగండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పారండి. సో చాలా thanks అండి. Thank you so much for Free Gurukul. ఇవి ఇంత ఈజీగా నేర్చుకోవడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.